ಬೈಕ್ <laughs>

Ini buat cerakana begini. Madewi ni keting mukala. Madewi ni keting mukto. Sudah, sudah, sudah. Sudah, sudah, sudah. Sudah పడిగాపులు కాయలేక సచిపోతున్నా కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతేకాదా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇత మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు అయితే వాళ్ళు చేసే బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది లేదు పాపం ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి ఆ ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఆ ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇచ్చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టిచ్చేది ఆ వారి పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బా హాయిగా ఉన్నాం మేము ఇది కూడా అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మార్కున్నారంటగా వాలంటీర్లో పాపం వాళ్ళ మీద దానివానం పడటానికే ఏకోస్థానం వచ్చేది ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటల కానీ తాలింపు పెట్టిచ్చేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వారి ఇంట్లో పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చే ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇది ఏమన్నా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వాలింట్లో వచ్చి వాళ్ళకి వాడు ఆడి దెబ్బతో సమాధా చంద్రబాబుకి ఈ ఆడి కొడుకు కానీ ఆడి కానీ పవన్ కళ్యాణ్ కానీ అది డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముసలు ముందులో ఉళ్ళు తగుతుంది నా కొడుకు చెప్పాడు ముగ్గురు ఫెళ్ళు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మమ్మల్ని ఏమని పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి పింఛన్ లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి जगन्नान्ना నాయకత్వం జగन्नान्ना నాయకత్వం జగन्नान्ना నాయకత్వం మళ్ళీ జగన్నన్న సియామం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం జగన్నన్న మళ్ళీ సియామం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం ఉठाవ్ లేవు ఉపాసనాడు నువ్వు తిని పెట్టు దగా నువ్వు తిని పెట్టు దగా హలో వచ్చే దేవి నా కలవట్లే గ్రూప్మే ఛైన్ మెగ్ె లగావ్ బిట్టియా ਠੀਕ ਆ ਠੀਕ ਆ

فت مرن هزبشدرا متفطني